ఇప్పుడే అందిన వార్త, ఫోన్ -పే, గూగుల్ పే అలాగే పేటిఎం ఇలాంటి upi వాడే వారందరికీ కూడా మరోసారి షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. దేశం మొత్తం డిజిటల్ చెల్లింపులపై ఆధారపడిన వేళ ఊహించని విధంగా upi సేవలు స్తంభించిపోయాయి. శనివారం నాడు ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నాటి రోజున యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ upiలో భారీ అంతరాయం ఏర్పడడంతో లక్షలాది మంది వినియోగదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేటీఎం, ఫోన్ -పే, గూగుల్ పే వంటి ప్రముఖ యాప్లు పనిచేయకపోవడంతో సామాజిక మాధ్యమాలు ఫిర్యాదులతో నిండిపోయాయి. ఇది రీసెంట్గా అయితే చాలాసార్లు జరుగుతుంది ఇలాగా పేమెంట్ లేకపోవడం అనేది. చిన్న కిరాణా కొనుగోలు నుండి పెద్ద మొత్తాల బదిలీ వరకు కూడా upi చెల్లింపులపై ఆధారపడే వారికి తీవ్ర సమస్యలు ఎదురవుతున్నాయి. దుకాణాల్లో సరుకులు కొనుక్కోవాలన్నా, బిల్లులు చెల్లించాలన్నా, డబ్బులు పంపించాలన్నా upi ఒకటే మార్గంగా ఉన్న వారికి ఏం చేయాలో పాలుపోవడం లేదు. దీంతో దేశవ్యాప్తంగా గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఓ పక్క upi సేవలు నిలిచిపోవడంతో ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఈ అంతరాయం ఒక బ్యాంకుకు లేదా ఒక యాప్కు పరిమితం కాకుండా అన్ని బ్యాంకులకు, అన్ని ప్లాట్ఫాములకు విస్తరించింది. అంటే కొంతమంది మా బ్యాంకు సర్వరే పనిచేయట్లేదు అనుకుంటారు. అలా కాకుండా అసలు upi వ్యవస్థలోనే ఏదో లోపం జరిగిందని అయితే స్పష్టం చేస్తున్నారు. upi అంటే యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్. ఇది National Payments Corporation of India N P C I అభివృద్ధి చేసిన తక్షణ చెల్లింపు వ్యవస్థ. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పర్యవేక్షణలో పనిచేసే ఎన్పిసిఐ మొబైల్ యాప్ల ద్వారా బ్యాంకుల బ్యాంక్ ఖాతాల మధ్య తక్షణ నగదు బదిలీని సులభతరం చేస్తుంది. ఎన్పిసిఐ ఛార్జీలు లేకుండా ఈ సేవలను అయితే అందిస్తుంది. upi చిన్న కిరాణా బిల్లుల నుండి పెద్ద మొత్తాల వరకు అన్ని రకాల చెల్లింపులకు విస్తృతంగా వాడుతూ ఉన్నారు. ఆటో ఫీచర్ ద్వారా, ఆటోపే ఫీచర్ ద్వారా బిల్లులు, సబ్స్క్రిప్షన్లు, ఇతర చెల్లింపులు కూడా ఆటోమేటిక్గా చేయడానికి అయితే ఇది ఉపయోగపడుతుంది. అయితే ఎందుకు ఈ మధ్యన ఇలా ఆగిపోతున్నాయి అనేది అయితే కనుక ఇంకా కారణం తెలియలేదు. మొన్న రీసెంట్గా కూడా ఒకటి రెండు సార్లు ఆగిపోవడం జరిగింది, ఇప్పుడు కూడా ఆగిపోయింది. అయితే ఈ సేవలు నిలిచిపోవడానికి గల కారణం ఇంకా తెలియరాలేదు. ఎన్పిసిఐ లేదా ప్రధాన upi platform పై నుండి దీనికి దీనిపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. వినియోగదారుల సేవలు పూర్తిగా పునరుద్ధరించే వరకు ప్రత్యామ్నాయ చెల్లింపు పద్ధతులను అందుబాటులో ఉంచుకోవాలని సూచించబడింది. upi సేవలు తిరిగి ఎప్పుడు అందుబాటులోకి వస్తాయో వేచి చూడాలి. అప్పటి వరకు డిజిటల్ చెల్లింపులు ఆగిపోవడంతో ప్రజలైతే తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు.